Hi, good morning beautiful subscribers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ ఇది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఏం జరిగిందో. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇదిగోండి, అనుకోకుండా తొందరగా హడావిడిగా అంగన్వాడికి అయితే వచ్చేసాను అనమాట. మా చిన్నోడికి తీసుకొని వచ్చేసాను. ఎందుకు అనుకుంటున్నారా? 1.5 మంత్లో బూస్టర్స్ అయితే వేయాలి కదా ఇంజెక్షన్స్, అందుకోసమని మా చిన్నోడికి అయితే తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇక్కడ అంగన్వాడీ అయితే ఇలా ఉందన్నమాట. మంచిగా చిన్నపిల్లల కోసం మంచి మంచి బొమ్మలు ఇవన్నీ గోడల మీద ఎంత నీట్గా వేస్తున్నారో చూపిస్తాను. మీ సైడు అంగన్వాడిలో ఎలా ఉంటుందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇక్కడ తమిళనాడులో అయితే ఇలా ఉందన్నమాట. మన సైడు ఎలా ఉంటుందంటే ఆలు ఇలాంటివన్నీ రాసుంటారని నేను అనుకుంటున్నాను. మా ఊళ్ళో అయితే అలానే ఎక్కువ రాసుంటారు. ఇక్కడ బొమ్మలు ఎక్కువగా వేస్తున్నారు. పిల్లలు చూడండి చక్కగా ఆడుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు కూడా. నా చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి వీడియో చూస్తే. మా చిన్నోడికి వెయిట్ అయితే చూసామన్నమాట. ఇదిగోండి, వెయిట్ చూస్తున్నాము. వెయిట్ చూసాక వాడికైతే ఇంజెక్షన్స్ వేయాలి. ఎలా ఏడుస్తున్నాడో మీరు కూడా చూడండి.
ఎన్ని కేజీలు మేడం?
100 గ్రాములు తక్కువ 5 కేజీలు.
5 కేజీలు. 4.
4 కేజీలు 800 గ్రాములు ఉంటుంది కదా. ఇప్పుడు కొట్టాడు. అమ్మో, చిన్న ఏడుస్తున్నాడు, బాగా ఏడుస్తున్నాడు. ఇంజక్షన్ వేయక ముందు ఎంత నీటి పడుకే అన్నాడు. 3 ఇంజక్షన్లు వేసినప్పటికి అయిపోద్ది పని. వాళ్ళ డాడీ పట్టుకొని ఉన్నారు.
ఇప్పుడు మా చిన్నోడు వంతు వచ్చిందండి. నర్స్ వచ్చేసి ఏదో రాసుకుంటుంది. రాసాక వీడికైతే ఇంజెక్షన్స్ అయితే వేస్తుంది. నెక్స్ట్ బూస్టర్ వచ్చేసి ఎప్పుడు అనేది కూడా రాసిచ్చిందనమాట. ఇదిగోండి, ఇక్కడ రాసింది నెక్స్ట్ మంత్ 25th అనేసి. అది వేయించుకోవాలి 2.5 మంత్లో. ఇప్పుడు మా చిన్నోడికి ఇదిగోండి చుక్కలు అయితే వేస్తున్నారు. మీరు అనుకోవచ్చు మీరు పట్టుకోలేదు ఎందుకు అనేసి. నాకు భయంకి నేనైతే పట్టుకోలేదండి. అలాగే వీడియో కూడా నేను తీయలేను అని చెప్తే నేనైతే తీస్తున్నాను. అందుకనేసి మీరు ఇంకే వేరే విధంగా ఏమనుకోకండి. నేనైతే మా చిన్నోడికి ఇంజెక్షన్ వేసినప్పుడు అస్సలు చూడలేకపోయానండి. బాగా ఏడ్చాడు. బాగా అంటే కొంచెం ఏడుస్తారు కదా, ఏడ్చాడు అనమాట ఒక 5 మినిట్స్. అందుకనే నాకు ఇంజెక్షన్స్ వేసేటప్పుడు, పిల్లలకు వేసేటప్పుడు నాకు చాలా భయం అనమాట. అందుకనే వాడికి వేసేటప్పుడు కూడా నేను చూడలేదు, కళ్ళు మూసేస్తున్నాను. ఎలా వేశారనేది కూడా నాకు తెలియదు. ఇదిగోండి, డ్రాప్స్ వేస్తుంటే ఊసేస్తున్నాడు చూసారా.
ఇంజెక్షన్ ఇప్పుడు.
ఈ ఫస్ట్ ఇంజెక్షన్ వేసేటప్పటికి మామూలుగా కీమన్నాడు అంతేనండి. తర్వాత 2 ఇంజెక్షన్లు అయితే వేశారు, అప్పుడు ఏడ్చాడు. ఇదిగోండి సైలెంట్ అయిపోయాడు. ఫస్ట్ ఇంజెక్షన్ వేస్తే అంతగా ఏం ఏడవలేదన్నమాట.
లేదు లేదు.
నెక్స్ట్ ఇంజెక్షన్ మీరే చూడండి ఎంతగా ఏడుస్తున్నాడో. అక్కడ వచ్చేసి పిల్లలు కొట్టుకుంటున్నారండి. ఇదిగోండి చూపిస్తాను. అక్కడ పిల్లలు ఆడుకొని కొట్టుకుంటున్నారనమాట.
అక్కడ కొట్టుకుంటున్నారు.
ఇదిగోండి ఏడుస్తున్నాడు, ఎవరో కొట్టేశారు. ఇప్పుడు మా చిన్నోడికి రెండో ఇంజెక్షన్ అయితే ఇగో రెడీ అయిపోయిందనమాట.
ఇంకొక ఇంజెక్షన్.
పాపం నాకైతే చాలా బాధ అనిపించింది. అందుకే నేను చూడలేక, నేను పట్టుకోలేక వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసాను పట్టుకోమని. చప్పరించుకుంటున్నాడు వేలు చూడండి ఎంత చక్కగా. మీ సైడు బూస్టర్స్ బుధవారమే వేస్తారా లేకపోతే ఇంకే వారం వేస్తారా చెప్పండి. బుధవారమే ఎందుకు వేస్తారా అనేది కూడా నాకు కామెంట్ చేయండి, నాకైతే తెలీదు.
అదా.
యూట్యూబ్లో போடுறது, யூடியூப்ல போடுறது.
ఓ ఓ లేదు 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 లేదు, అయిపోయింది అయిపోయింది. ఓ ఓ లోదు నాన్న అయిపోయింది. ఇలా నలపకూడదా? అడుగు ఒకసారి. ఫస్ట్ ఇంజెక్షన్ ఏడవలేదు, రెండో ఇంజెక్షన్కి ఏడ్చావా? జ్వరం వచ్చేది గల.
తిప్పాలి కదా, ఇటు మూడు కదా.
ఎక్కడ వేస్తుంది అడగాల, ఇటు పక్క వేస్తుంది గల.
திருப்பி போடுங்க, இது மாற்றி போடுங்க.
ఇదిగోండి ఇప్పుడైతే ఇటు సైడు ఈ కాళ్ళ మీద వేస్తారు.
లేదు నాన్న, అయిపోయింది అయిపోయింది.
ఫీవర్ అయితే వచ్చేసిందండి. అక్కడికి ఒక అరగంట తర్వాత అయితే ఇంటికి వెళ్ళాక ఫీవర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి రెండో ఇంజెక్షన్ ఇది కాలు మీదకి.
లేదు లేదు లేదు.
అయ్యో లోదు లేదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. దా.
ఇదిగోండి 3 ఇంజెక్షన్స్ అయితే అయిపోయాయి. సైలెంట్ అయిపోయాడు. అక్కడికి ఒక 5 మినిట్స్ ఏడ్చాడు అనమాట. కానీ చాలా దారుణంగా పొడిచేస్తున్నారు పిల్లలకి. నాకైతే ఏడుపు వచ్చింది. నా కొడుకు ఏడుస్తుంటే ఇంజెక్షన్ దారుణంగా వేసేసారు. ఇంటికైతే వచ్చేసామన్నమాట. వెంటనే అక్కడ నుండి చెరుకులు కూడా తీసుకొచ్చామండి. అక్కడ లారీతో పెడుతుంటారు అనమాట. లారీకి ఎక్కిస్తుంటూ చెరుకులు అడిగితే ఇచ్చారు.
అవి తీసుకుని అయితే ఇంటికైతే వచ్చేసాము. నాకైతే చాలా బాధ అనిపించింది. నా కొడుకు ఇంజక్షన్లు పొడి చేస్తున్నారనమాట. పిల్లలకి ఏమైనా అయితే తట్టుకోలేము కదా. ఇదిగోండి ఫీవర్ అయితే వచ్చేసింది, పడుకొని ఉన్నాడనమాట. అక్కడికి ఒక అరగంట తర్వాత ఫీవర్ అయితే వచ్చేసింది. ఫీవర్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి బాగా ఏడ్చాడనమాట. కాలు రెండు నొప్పులు అయిపోయాయి. నైట్ ఏమో పడుకుంటాడా లేదా అనుకున్నాను, కానీ సిరప్ వేసి పడుకోబెట్టగానే చక్కగా అయితే పడుకున్నాడు. కానీ ఈవినింగ్ వరకు, నైట్ పడుకునేంత వరకు కూడా ఏడుస్తూనే ఉన్నాడు. కాలు కదుపుతుంటే ఏడుస్తూనే ఉన్నాడు. ఇదిగోండి చెరుకులు అయితే ఇచ్చారు వాళ్ళు, మేమేం కొనలేదు, వాళ్ళకి అడిగితే ఇచ్చారు. పెద్ద పెద్ద ముక్కలు, 3 ముక్కలు, అందులో ఒక ముక్క తినేసామన్నమాట. ఇదిగోండి చెరుకులు. ఇక్కడ లారీ ఎక్కించినప్పుడు అడిగితే ఎక్కువగా చెరుకు పంట పండిస్తారండి ఇక్కడ. చెరుకులు అయితే అడిగితే ఇచ్చారనమాట. బాల్కనీ క్లీన్ చేసాం కదా, ఇదిగోండి ఇలాగైతే కట్టేశాను అనమాట.
ఇదంతా క్లీన్ అయితే క్లీన్ చేసేసాను.
పిల్లులు ఇలాంటివి ఏం రాకుండా ఇంత క్లీన్గా అయితే ఉంది.
నీట్గా
తర్వాత మా చిన్నోడికి సిరప్ వేయించేసాను.
నీట్గా క్లీన్గా అయితే కట్టేసాను.
ఈవినింగ్ 5 o'clockకి సిరప్ వేస్తే కొంచెం తగ్గింది.
పెద్దోడు వచ్చినప్పుడు ఈవినింగ్ వచ్చినప్పుడు అయితే పడుకుంటాడు.
కానీ కాలు కొంచెం కదుపుతుంటే బాగా ఏడ్చాడనమాట. రెండు కాలుకి వేశారు కదా, బాగా నొప్పులు అయిపోయి ఉన్నాయి. ఇదిగోండి పడుకొని ఉన్నాడు.
వాడికి ఇంజక్షన్స్ అయితే వేసారు, అలా పడుకున్నాడు.
చూసారు కదా ఎలా పడుకుని ఉన్నాడో. అస్సలు ఇలా కదుపుతుంటే ఏడుస్తున్నాడు. వాడు కదుపుకున్నా సరే ఏడుస్తున్నాడు అనమాట. ఈవినింగ్ మా పెద్దోడు స్కూల్ నుండి వచ్చేటప్పటికి నేనైతే పాలు అయితే మరబెడుతున్నాను.
పెద్దోడు వచ్చినప్పటికి నేను ఇదైతే పాలు అయితే మరగబెట్టేసాను.
ఇదిగోండి పాలు పెట్టున్నాను. మా పెద్దోడు స్కూల్ నుండి అయితే వచ్చేస్తాడు.
ఓట్స్ కలిపిన వాడికి ఓట్స్ అయితే ఓట్స్ కలిపేసి పెద్దోడు వచ్చినప్పటికి పెట్టేస్తాను.
5 అయిపోయింది కదా. చిన్నోడికి పడుకోబెట్టాక పాలు అయితే పెట్టాను.
ఇది ఈవినింగ్ అనమాట.
మా పెద్దోడు కూడా వచ్చేస్తాడు.
నైట్కి ఏం కర్రీ ఏంటనేది చూద్దాము.
రెడీగా పాలు అయితే మరబెట్టేసి ఇద్దామనుకుంటున్నాను. కానీ ఓట్స్ కలిపేసి ఇస్తే తింటాడు కదా అనేసి ఓట్స్కి అయితే రెడీ చేస్తున్నాను.
అండి అయితే ఫుల్గా జ్వరం వస్తుందండి.
ఇంకా పాలు అయితే మరగలేదు. ఇదిగోండి చక్కగా అయితే పడుకొని ఉన్నాడు. నైట్ ఇబ్బంది పెడతాడేమో అనుకున్నాను, కానీ చక్కగా అయితే నైట్ కూడా పడుకున్నాడు.
స్నానం చేసి అయితే వేసేసుకున్నారు.
నైట్ వరకు కొంచెం ఏడ్చాడనమాట.
చెరుకులు అయితే మా వాడికి అయితే అడిగితే తీసుకొచ్చారు.
తర్వాత నైట్ మొత్తం అయితే పడుకున్నాడు, ఇబ్బంది పెట్టలేదు.
బట్టలన్నీ తీసేసాను, బట్టలు మడత పెట్టాలి, అయితే మడత పెట్టాలి.
ఇంకా బట్టలు అయితే కొన్ని బట్టలు అయితే ఉన్నాయి మా పెద్దోడివి, వాడు కూడా మడత పెట్టేసి పెట్టేయాలి. ఇదిగోండి పాలు మరుగుతూ ఉన్నాయన్నమాట.
ఓట్స్ అయితే కలిపేసాను.
దీంట్లోనే ఓట్స్ వేసేసి మా పెద్దోడికి ఇచ్చేయాలి. మా పెద్దోడైతే స్కూల్ నుండి వచ్చేసాడండి. ఇదిగోండి చూస్తున్నాడు, వాడికి వాళ్ళ తమ్ముడికి ఇంజక్షన్ వేసేసారని బాధపడుతున్నాడు అనమాట.
చెరుకులు తింటావా?
ఇదిగోండి ఇక్కడికి వచ్చేసి వాడికి చెరుకులు అంటే చాలా ఇష్టం. నాలాగా నాకు చెరుకులు అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి.
కొనలేదురా.
చెరుకు రసం తాగే కంటే నాకు ఇలా చెరుకులతో తినడం అంటేనే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఎలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి.
అది అడు గీయాల అడికి.
అండి మా వాడైతే కొట్టేంత వరకు అంటే చెరుకులు కొట్టేంత వరకు ఊరుకోలేదు. వాళ్ళ డాడీకి అయితే కొట్టమంటున్నాడు అనమాట. ఇలా గీసి కొడుతున్నారు వాడి కోసం. నేను కూడా చెరుకులు చాలా ఎక్కువగా తింటానండి. చెరుకులు అంటే అంత ఇష్టం అనమాట నాకు.
రెండు చూసుకొని చిన్న చిన్న మొక్కలు కొయ్య, పెద్ద పెద్ద మొక్కలు కొట్టేస్తాను.
మీకు కూడా చెరుకులు ఇష్టమో లేదో కామెంట్ చేయండి.
అమ్మ నాయన.
ఓ మధ్యలో నువ్వు కిందకి చిన్న ముక్కలు కొయ్య, అంటే ముక్కలు అంటే ఒకసారి తినేస్తావా? రెండు ముక్కలు కొట్టు.
అయ్యో.
అన్నీ ఒకసారి ఎంత ముక్కలు తినేస్తావు? సన్న సన్న ముక్కలు తిను.
నా వాయిస్ అలా ఉందని ఏమనుకోవద్దండి, ఇంటి దగ్గర అయితే అలానే ఉంటారు కదా. ఇదిగోండి చెరుకులు అయితే కొడుతున్నారు. ముందు ఒక చెరుకు అయితే తెచ్చిన వెంటనే నేనే కొట్టేసి తినేసాను. మా పెద్దోడు గనుక చెరుకులు అన్నీ తెచ్చుకొని దగ్గర వేసుకొని కొట్టుకొని తినేస్తాడని చూస్తున్నాడు అనమాట.
కూర్చోద్రా చెయ్యికి సోకు వదిలిపోతుంది.
ఇదిగోండి చెరుకులు అయితే ఇన్ని ముక్కలు అయితే వచ్చాయన్నమాట. 2 గంటలకైతే మంచి చెరుకులు ఇచ్చారండి, చాలా మోటాగా ఉన్నాయి, స్వీట్గా కూడా ఉన్నాయి.
రెండు వచ్చి కిసుకు కిసుకు చేస్తూ కానీ
ముక్కలు ముక్కలు తింటుంటే వాటర్ కూడా బాగా ఉంది. ఇదిగోండి ఓట్స్ అయితే వేసేసాను, ఆ క్లిప్ అయితే తీయలేదు. ఓట్స్ వేసి సగం ఉడికిపోయింది కూడా, అయిపోయింది. దీన్ని కలిపేసి బాగా నేను దీంట్లో బెల్లం వేసుకున్నానండి. లాస్ట్లో మళ్ళీ తేనె కూడా వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసాను అనమాట. వాళ్ళైతే తింటారు ఇప్పుడు. ఈవినింగ్ 5, 5:30కి అయితే ఏదో ఒకటి ఇలా ఓట్స్ లేకపోతే మిల్క్ ఇలాగా పెద్దోడికైతే పెడుతూ ఉంటాను. వాటితో పాటు మేము కూడా అవే తినేస్తామన్నమాట. అందరికోసం అనేసి అయితే పెట్టేశాను. ఇదిగోండి ప్లేట్లో వేసి వాళ్ళకైతే ఇచ్చాను. వాడుని వాళ్ళ డాడీ తింటారు, తర్వాత నేను కూడా తింటాను.
పాయసం ఉన్నది బెల్లమే కానీ.
దాంట్లో వచ్చేసి నేను సగ్గుబియ్యం కూడా కలిపేసానండి కొంచెం ఉండగాన.
మంచిగా కూర్చో,
తినేసాక వాళ్ళైతే పార్క్ అయితే వెళ్తానన్నాడు, అందుకే డ్రెస్ అయితే చేంజ్ చేయలేదు.
అటు సైడ్ కూర్చో, నేను అటు కూర్చోాలా.
కాళ్ళు చేతులు కడుక్కొని ఫేస్ వాష్ చేసుకొని తినేసి అంటే ఉయ్యాలు ఊగడానికి అయితే వెళ్తాడనమాట పార్క్కి, ఆడుకొని వస్తాడు.
సగ్గుబియ్యం అవి.
అందుకనే డ్రెస్ చేంజ్ చేయలేదు. ఇది తినేసాక నైటు వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే మా చిన్నోడు తర్వాత నుండి ఏడుస్తూనే ఉన్నాడు. ఇప్పుడు పడుకునే ఉన్నాడు కానీ తర్వాత అయితే బాగా ఏడ్చుకునే ఉన్నాడు, అసలు ఏ పని చేయలేకపోయాను. ఇదిగోండి నైట్ వచ్చేసి వాడికి ఎత్తుకునే ఉన్నాను. చూసారా ఎలా చూస్తున్నాడో, కొంచెం కాలు కదుపుతుంటే ఏడుస్తున్నాడు అనమాట. కింద వేసినా ఏడుస్తున్నాడు. ఇంతే వ్లాగు, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.